నమస్కారం అండి. నా పేరు గంగాధర్ పాండే. నేను పర్యావరణం గురించి పనిచేస్తున్నాను. మా సంస్థ పేరు వచ్చేసి బాబుల్ ఫిలిం సొసైటీ. ఈ ఎన్జిఓలో ఫిలిమ్స్ ఎందుకుందా అనేది చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. అది ఎందుకు ఉంది అంటే, మానవుడు సృష్టించిన మాధ్యమాలలోకెల్లా అత్యంత పవర్ఫుల్ అన్నమాట, బలవంతమైనది సినిమా. ఎందుకంటే అది మీకు దృశ్యపరంగా కానీ, వినికిడి పరంగా కానీ అన్ని రకాలుగా మిమ్మల్ని ఎంగేజ్ చేసి పెడుతుంది, ఆల్ ఫైవ్ సెన్సెస్. అంత బ బలమైన మాధ్యమాన్ని మనము కేవలము వ్యాపారాత్మకంగానే వాడకుండా సమాజానికి పనికొచ్చే విధంగా ఈ ఫిలిమ్స్ అనే ఐడియా ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే, నేను కొన్ని సినిమాల్లో మొదట నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ వరకు కొన్ని తెలుగు సినిమాల్లో పనిచేశాను నేను యాక్టర్గా. కాబట్టి నాకు ఆ సినిమా అవగాహన ఉండడం వల్ల నేను ఈ సినిమాలను వాడుతూ పర్యావరణ అవగాహన ఎలాగా కలిగించాలి అనే అంశం మీద ఈ మా సంస్థను స్థాపించాను. ఇందులో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మాది. తర్వాత ప్రతి సంవత్సరము బాబుల్ ఎకో ఫిలిం ఫెస్టివల్ అంటే పర్యావరణ చలనచిత్రోత్సవం అనేది మేము హైదరాబాద్లో జరుపుతాం జూన్ ఒకటో వారంలో. ఎందుకంటే జూన్ ఐదు పర్యావరణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆ రోజుతో కలిసేటట్టు ఆ మొదటి వారం అంతా ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ దీంట్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి పర్యావరణ సినిమాలను చూపించడము, సినిమాలను చూపించడమే కాకుండా చేసి వాటిని మాకు సబ్మిట్ చేస్తే అదొక కాంపిటీషన్ లాగా ఒక కాంటెస్ట్ ఉంటుంది, షార్ట్ ఫిలిం కాంటెస్ట్. అంటే ఐదు నిమిషాల లోపల ఉన్న వాటికి ప్రైజులు కూడా ఇస్తాం మేము. ఇవే కాకుండా యూత్తో కానీ మీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ అంటే రకరకాల పనులలో ఉన్న వాళ్ళతో లేదా సీనియర్ సిటిజన్స్తో వీళ్ళందరితో కలిసి వాళ్ళకు అనుకూలంగా ఉండేటట్టుగా కార్యక్రమాలను తయారు చేసి వాళ్ళని పర్యావరణ అవగాహనలో కల్పించడం మా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు మీకు ఒక చిన్న ప్రశ్న వేస్తాను, ఒక చిన్న ప్రశ్న, దానికి మీకు జవాబు సరిగ్గా చెప్పగలిగితే then we announce some prize also for that. So ఇది నేరుగా సభలో కాకుండా మీకు కెమెరా మాధ్యమంగా చెప్తున్నాను కాబట్టి నేను ఆ ప్రైజ్ని మీకు ఇవ్వలేకపోవచ్చు. కానీ ఒక లక్ష రూపాయల ప్రైజ్ ఉంది అని అనుకోండి ఉదా ఉదాహరణకి. ప్రశ్న ఏంటంటే, మనం మానవులం అందరము ఏదో ఒకటి తినాలి, జీవించడానికి మనం తిండి తినాలి, గాలి పీలుస్తాం, నీళ్ళు తాగుతాం, మరి తిండి కూడా తినాలి. కానీ ఈ తిండిలో బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యము నుంచి రాని ఒక్క ఒక్క ఫుడ్ ఐటెం చెప్పాలి మీరు. అదే మీకు ప్రశ్న.
దీనికి జవాబు ఏంటంటే, మీరు ఎంతైనా ప్రయత్నం చేయండి. మీకు ఏ ఒక్క తినే పదార్థము కూడా జీవ వైవిధ్యం నుంచి రానిది లేదు. అది జీవ వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత. కానీ మనం మన చర్యల వల్ల ఏం చేస్తున్నామంటే జీవ వైవిధ్యాన్ని నాశనం చేసుకుంటున్నాం. దాని అర్థం ఏంటంటే మన కాళ్ళు మనమే నరుక్కుంటున్నట్టు. కాబట్టి జీవ వైవిధ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. వాడొద్దని నేను చెప్పను, ఎందుకంటే మీరు వాడకుండా ఉండలేరు కాబట్టి. కానీ ప్లాస్టిక్ వాడుతున్న ప్రతిసారి నేను ఒక తప్పు చేస్తున్నాను, ఈ తప్పు చేయకుండా ఉండాలంటే ఏం ప్రయత్నం చేయాలి, ఒక వ్యక్తిగా నా వైపు నుంచి ఏం చేయాలి, ఒక సమాజపరంగా ప్రభుత్వ పరంగా ఏమేం మార్పులు రావాలి. మీరు వ్యక్తిగా మారితే మిగతా మార్పులు వాటి అంతటా అవే వస్తాయి. కొంచెం నిదానంగా సమయం పట్టచ్చు, కానీ తప్పకుండా మార్పు వస్తుంది. సో ప్లాస్టిక్ వాడేటప్పుడు మీరు ఆలోచించి వాడండి. ప్లాస్టిక్ వాడడం కన్నా ప్లాస్టిక్ పారేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో బాధ్యతాయుతంగా పారేయండి, రెస్పాన్సిబిలీ డిస్పోజ్ the plastic. ఇంకొక రెండే విషయాలు చెప్తాను నేను. ఇంకొకటి, నీటిని ఎప్పుడూ వృధా చేయకండి, అవసరమైనంతనే వాడండి. ఓ బకెట్లు బకెట్లు పైపుతో పెట్టి కార్లు కడగడం, అట్లా నీటి యొక్క దుబారా అనేది మీరు బాగా తగ్గించాలి. ఎందుకంటే నీటిది చాలా సమస్య రాబోతుంది. మూడవది విద్యుత్తు. మీరు ఏ పని చేసినా విద్యుత్ నేరుగా కానీ పరోక్షంగా కానీ నీ విద్యు యొక్క విద్యుత్ యొక్క వినియోగం ఉంది అంటే ఆ పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, ఆ విద్యుత్ వాడకాన్ని తగ్గించండి. మీరందరూ ఇప్పుడు జరుగుతున్న కాప్ ట్వంటీ ఎయిట్ దుబాయ్లో జరుగుతున్న పర్యావరణ కాన్ఫరెన్స్ మీటింగ్ ఫాలో అయ్యి అక్కడ జరుగుతున్న విషయాలు కొంత సమయం, రోజు కొంత సమయం కేటాయించి తెలుసుకోండి. ఇది మొదటి మెట్టుగా భావించి పర్యావరణ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ అందరికీ నా శుభాకాంక్షలు. Nine six one eight zero eight double two double eight. మరొకసారి నా పేరు గంగాధర్ పాండే, నేను అధ్యక్షుడు బాబుల్ ఫిలిమ్స్ సొసైటీ. ఇది మాది షేక్పేట్ నాలా హైదరాబాద్లో ఉందండి. మేము పర్యావరణం గురించి సినిమాలు సామాజిక మాధ్యమం ద్వారా అవగాహన కలిగిస్తూ ఉంటాం. మా మెయిన్ ప్రోగ్రామ్ వచ్చి B E F F Babul eco film festival. ఇంతవరకు ఏడు అధ్యాయాలు జరిగాయండి. Seven editions are over successfully. Now next June we are doing the eighth edition. So మీరు ఏవైనా పర్యావరణ ఏ విషయానికి సంబంధించిన పర్యావరణ విషయం అయితే చాలు, ఒక ఐదు నిమిషాల నిడివి వీడియో తయారు చేసి మాకు పంపించినట్లయితే మేము దాన్ని మా పోటీలో పెట్టి జ్యూరీ సభ్యులు దాన్ని చూస్తారు. మీకు దాంట్లో ప్రైజులు కూడా ఉంటాయి. ధన్యవాదాలు.